ఏడేళ్ళు.
Ramu talks from Godavari channel welcome. Today topic ఏంటంటే AP EAMCET కౌన్సిలింగ్ ఎప్పుడు, డేట్స్ గురించి అయితే వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు వారికి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైం అయితే మన తరపు నుంచి ఒక త్రీ నుంచి ఫైవ్ నెంబర్స్ అయితే బీటెక్లో అయితే జాయిన్ అవడం అయితే జరిగింది టాప్ కాలేజీలో. ఆ కౌన్సిలింగ్ ఎలాగ ఆప్షన్స్ పెట్టాలి ఏంటన్న దాని గురించి చూసుకుందాం. ఫస్ట్కి అయితే మనకి details notification for based counselling అని చెప్పేసి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది ఎంసెట్ వాళ్ళు. అది మనం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటన్నది చూద్దాం. ఫస్ట్గా మనం జూలై ఒకటో తారీఖు నుంచి జూలై ఏడో తారీఖు దాకా అయితే అప్లికేషన్లు అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. దీనికి ఫీజులు ఏంటి అన్న దాని గురించి కూడా మీకు వివరంగా చెప్పడం అయితే జరుగుతుంది. సో తర్వాత అయినా హెల్ప్ లైన్ అప్లోడ్ సర్టిఫికెట్లు ఫస్ట్ సప్ సర్టిఫికెట్లు అయితే ఆన్లైన్లో అయితే అప్లోడ్ చేయడం అయితే అవుతుంది నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు దాకా. ఆ అప్లోడ్ ఓకే అయితేనే మనకి వెబ్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అవడం అయితే జరుగుతుంది. లేకపోతే ఆఫ్లైన్లో అయితే స్టడీ మన కాలేజెస్కి వెళ్ళి అయితే మళ్ళీ సర్టిఫికెట్లు డాక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తేనే కానీ మనకి వెబ్ ఆప్షన్స్ అయితే రాదు. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నాయి ఎప్పుడు పెట్టుకోవచ్చు అనుకుంటే ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా ఫోర్ డేస్ అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న దాన్ని మళ్ళీ ఏమైనా మార్చుకోవాలనుకుంటే పదమూడో తారీఖు ఒక్కరోజు ఉంది. సీట్ అలాట్మెంట్ అయితే పదహారు, జూలై పదిహేను నుంచి ఇరవై రెండు దాకా రిపోర్టింగ్. తర్వాత జూలై పంతొమ్మిది నుంచి అయితే క్లాస్ స్టార్ట్ అవుతుంది. సో ముందుగా మన దీనికి ఫీజు ఎంత ఉండదంటే ఓసీ బీసీ అభ్యర్థులకైతే పన్నెండు వందల రూపాయలు అయితే ఎగ్జామ్ ఫీజు అయితే కట్టాల్సి వస్తుంది, అది counselling fee. And S C S T వాళ్ళకి అయితే సిక్స్ హండ్రెడ్ అయితే కట్టాల్సి వస్తుంది. తర్వాత డెబిట్ కార్డు ఏమైనా చేసుకోవచ్చు, అన్ని కార్డులు అయితే యాక్సెసిబుల్ ఉంటాయి. ఒకవేళ ఏమైనా ఫెయిల్ అయితే మన సెవెన్ వర్కింగ్ డేస్లో అయితే రిటర్న్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు, మీరేం కంగారు పడక్కర్లేదు. అండ్ గేమ్స్ కానీ పిహెచ్డబ్ల్యూ కానీ ఏమైనా ఉంటే వాళ్ళకైతే స్పెషల్ వెరిఫికేషన్ సర్టిఫికెట్లు అయితే ఉన్నాయి. ఆరో తారీఖు జూలై నుంచి పదో తారీఖు దాకా ఉన్నాయి. ఈ డేట్లు ఎన్సీసీ ఫోర్స్ గేమ్స్ అయితే ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ దాకా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ పీడిఎఫ్ అయితే కింద డిస్క్రిప్షన్లో పెట్టడం అయితే జరుగుతుంది, చూడండి. అండ్ సర్టిఫికెట్లో కౌన్సిలింగ్ ఏమేమి కావాలి అన్న చాలామంది ముఖ్యమైన విషయం ఇది. చాలామంది ఏంటంటే తెలుసుకోరు, తెలుసుకోకపోవడం వల్ల లాస్ అయితే మేరే. ఫస్ట్గా A P EAMCET rank card and hall ticket and marks memo inter and tenth and T C and study certificate sixth నుంచి ఇంటర్ దాకా. అండ్ ఈడబ్ల్యూఎస్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు టు ఇరవై ఐదు ఉన్నది మాత్రమే ఇలా అయితే క్లైమ్ చేసుకోవడానికి అయితే అవుతుందంట, లేకపోతే పని చేయదంట. సో మీరు ఏమైనా ఉంటే ఒకటి ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపల అయితే మీరు సంపాదించేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మీరు వెబ్ ఆప్షన్స్ లోపల పోవాలనుకున్నారు కదా. And inter mark list and caste certificate, income certificate ఏ ఉన్నా కానీ యాక్సెసిబుల్ అయితే ఉంటుంది. సో ఇంకేమైనా డౌట్లు కానీ ఏమైనా కామెంట్ రూపంలో అడిగితే నేను అయితే ఆన్సర్ అవ్వడం అయితే జరుగుతుంది. Thank you for watching.